ఏ అక్క నేను వచ్చినాను అనుకోండి, ఇప్పుడు జమ్ములకే తొక్కుతాం నా కొడుకులారు మీ ఇద్దరిని. ఏం దక్కుతావు చెప్ప, ముందు బువ్వ దక్కుపోయి నువ్వు మీ అమ్మ దగ్గర పోయి పెట్టించుకొని తినిపో. ఏంది వాయి బలి మాట్లాడుతున్నా, రా నా కొడక, తొక్కుతానో లేదు చూస్తాము. ఏడ కొరుకుతాను ఏమో ఈ పొద్దు నాకు తెలియనే తెలీదా, చూసుకో. అస్సలే ఆకలి మింటున్నా నేను. పోరా మీ అమ్మ నువ్వు నీ బొబ్బట్లు బలి పుట్టుబడి ఉంటే ఏం బాగుండవు అవి. బాగుంటాయో ఉండవో అవి, అక్కడే ఉండాలా. మా ఆ పక్కకు వస్తున్నా, నేను ఈ పక్కకు వస్తున్నా, చూస్తాను నా కొడుకులు వస్తున్నారేమో అని. రాలేదులే. పెట్టు మా త్వరగా, ఎంతసేపు పెడతావు? మా ఎక్కడ ఎత్తుకుపోతున్నావు మా? మాలకు పెడతావా? ఓమ్మా ఎక్కడ పోతున్నావు మా? నాకు పెట్టు బిర్యానీ, ఆకలి అవుతుంది. ఈ నా కొడుకు తట్టుకోనే తట్టుకోలేడు అప్ప కుంటి నా కొడుకు. ముందు మాత్రం వస్తాంటాడు ప్లేట్ దగ్గరికి. మళ్ళా కుక్కలు వస్తే మరుగడు కానీ ముందు తినేకి మాత్రం అతడు చిండిపోతే నా కొడుకు ఆడు. లే నేను వాళ్ళని భయపెట్టి వచ్చినా లేవోయ్, మీరు నిదానంగా తినండి, నేను చూస్తాంట. ఏం వద్దులేప్ప, మళ్ళా లాస్ట్లో దండు మిగులుతుంది, అది నువ్వు తినేదికా. దండం పెడితే పెట్టమ్మా బిర్యానీ. అబ్బో దండం పెట్టాడు ఈ నా కొడుకు, బెల్లి నా కొడుకు బెల్లి బెల్లిత్తలు చేస్తాడు ఈడు. రే నువ్వు ఎంత బెల్లి చేసినా కానీ అమ్మ ఎవరికి పెట్టితే వాళ్ళకే పెడుతుంది. ఏంది మా చేస్తున్నావు? తినకుండా చేస్తావా ఏంది తల్లి? బొబ్బ తల్లికి ఏంది పోతున్నావు? ఒరే తిక్కనా కొడుక, అది నెయ్యిరా. ఓహో నెయ్యా, నాకు తెలియదు లేవరా, ఎన్ని నూనె వస్తాను అనుకుంటున్నాను నేను. నూనె కాదు ఓయ్ తిక్కనా కొడుక, అమ్మ నెయ్యి వేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క గంటె నెయ్యి పోసి పెడతాను మనకి. అవునారా? ఒరే కుంటినా కొడుక, నువ్వు అక్కడ పో, ఆ పక్కకు పో. ఓ తల్లి నీ ప్రేమ కాకలు కట్టుపోను దొంగలు ఎట్టుపోను, నాకు బిరిబిరి పెట్టు మా తల్లి. కాకలు కట్టపోతే మళ్ళీ మనకి లేకుండా వస్తాయి. పెట్టు మా, మళ్ళీ గిచ్చిది కానీ ముక్కులు మూతులు గిచ్చుతూనే ఉంటుంది, నీళ్ళు దూరుతానే ఓ పక్కన ఓలిగలు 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 అని. ఓహో ఈ ఓలిగలా, మరి నాకు పెట్టుమా. వాడు ఐసుగానికి పెట్టద్దుమా, అది పక్కింటి జూలిగాడు వచ్చి కానీ అస్సలు మరుగదు, అది గమ్మని ఉంటుంది. ఎట్లన్నా ఓన్లీ ఇంటికాడ వాళ్ళు పేపర్ వాళ్ళు వస్తారు కదా, పేపర్లు ఎరగపోయే వాళ్ళు, బాటలు ఎరగపోయే వాళ్ళు, మరుగునే మరుగదు మాడు ఐసినా కొడుకు. బాగా తింటాడు నిద్రపోతాడు. అమ్మయ్య పెట్టిందప్ప ఒక్కొక్కగా భలే రుచి ఉన్నది మా, నువ్వు నెయ్యి వేసినావు కదా, నేనేమో నూనె అనుకుంటా. అబ్బా ఎంత రుచి ఉంది.
ఏ బుద్ధిగా చిన్నగా తినవా, అంత అయిపోతుంది. నా ఇష్టం పోయి, నేను ఎత్తన్నా తింటాను, నీకేం పోయి, నీ పట్టలేదు, నువ్వు తిను. ఆహా, మళ్ళీ నా దానికి వచ్చినావు అనుకో, మూతిపన్ను రాలుతాయి చెప్పు. అట్లా చూస్తున్నా, లేకపోతే బిరి తినేసి ఎత్తుకొని వెళ్ళిపోతా. నువ్వు తినకపోతే గలాట పెట్టుకుంటావు. నేను గుర్తు పెట్టుకోండి ఓయ్. ఆహా, అయిపోయింది అప్పు. అమ్మ బాగా మెత్తగా బాగా చేసింది ఓలిగలు. కాదురా, మన దాది తిట్టినారు, బాగా చేయలేదు, అందుకే ఈ పొద్దు బాగా చేసింది అమ్మ. ఆహా, వస్తున్నారా నా కొడుకులు? ఎవరు రాలేదు అప్ప. అరే నా తట్లో అయిపోయింది రే. మిర్చి నీ తట్లో ఉంది తీరా. నేనేనప్ప, నాకు భలే రుచి, నేను అస్సలే తీపి తినేది ఎక్కువ. ఈ నా కొడుకు కూడా తినేసినాడు, కుంటి నా కొడుకు. వీడన్న రొంచిస్తాడు అనుకుంటునే. మా ఇంట్లోకి పోయి ఇంకో రెండు చేపమా. ఏ నువ్వు రెండు ఒకటొకటే తెచ్చినావే? మా ఇంట్లో లేవప్ప, చేసింది రెండే కానీ. ఓహో, రేపు చేసి పెట్టు మళ్ళా. లేదనుకో వాళ్ళు వస్తారు కదా, బాటలు లేరకపోయేవాళ్ళు, గుజ్జుడి వేసుకొని పోయేవాళ్ళు, వాళ్ళని అస్సలు మరుగం మేము. గుర్తు పెట్టుకోండి, మళ్ళీ మీ ఇంట్లో కూడా ఎత్తుకొని పోయేటట్లు గమ్మని కూర్చుంటాం అంతే. బయట అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతారు, మీ కొంప ముందర మేమే కాపలా ఉండేది. గుర్తు పెట్టుకొని దండిగా తీసుకురాపో. ఇది అమ్మ పోతుందా మళ్ళీ తెచ్చాక ఇంట్లోకి? యాదన్నాయప్ప నీ కాయపల్లి నా కొడుకు, ఒకటి రెండు చాలు, ఇన్ని కావాలి నా కొడుకు. ఒరే.